మనం ఎంతోమంది మంది కర్కసులైన రాక్షసులైన నేరస్తుల గురించి విని ఉంటాం కానీ మహిళల్లో కూడా అత్యంత నీచమైన దారుణమైన గురించి మాత్రం విని ఉండరు మన దేశంలోనే కాదు బహుశా ప్రపంచంలో ఎంత దారుణమైన రాక్షసులను చూసుండరు ఓ తల్లి మొదలు నేరాలను కూతుళ్లతో కూడా కలిసి చేసింది ఆమె పేరు అంజనాబాయి పారమ దుర్మార్గురాలు మహారాష్ట్రలోని లోని కొల్లాపూర్ లో పంతొమ్మిది వందల తొంభై ప్రాంతాల్లో చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ భర్తతో కలిసి జీవించేది ఆమె భర్త పేరు మోహన్ అతను మాత్రం పని చేసుకుని బ్రతుకుదామని చెప్పేవాడు కానీ ఆమె వినేది కాదు అంజనా మోహన్ దంపతులకు ఇద్దరు కూతుళ్లు వారి పేర్లు రేణుకా రేణుకాండే సీమా గావేట్ ఇక క్రూరమైన నేరాలకు బేజం వేసింది రేణుక పంతొమ్మిది వందల కొల్లాపూర్లోని కొల్లాపూర్ లోని ఓ ఆలయంలో జాతర సాగుతూ ఉంది రేణుక తన కొడుకుతో కలిసి దొంగతనానికి వచ్చింది చాలాసేపు పరిసర ప్రాంతాలంతా కూడా గమనించింది సరిగ్గా అదే సమయంలో ఓ వ్యక్తి తన కొడుకు నెత్తుకొని నిలబడ్డాడు జన సందోహం ఉంది దీంతో సదర యువకుడిని టార్గెట్ చేసిన రేణుక వెనుక నుంచి వెళ్లి మెల్లిగా ప్యాంటు జేబులోని పరుసును బయటకు తీసే ప్రయత్నం చేసింది కాస్త టైట్ గా ఉండడంతో పరుసును లాగుతూ ఉండగానే ఠక్మని రేణుక చేతిని పట్టుకున్నాడు పరుసు కొట్టేస్తున్నావా అంటూ ఆమెపై చేయి చేసుకున్నాడు దొంగ దొంగ అంటూ అరుస్తూ పోలీసులను పిలిచాడు ఆ యువకుడు కాని రేణుక మాత్రం డ్రామా ఆడేసింది నువ్వే నా చేయి పట్టుకున్నావు తప్పుగా ప్రవర్తిస్తావా నేనెందుకు దొంగతనం చేస్తాను నా చేతిలో చిన్నారి కనిపించడం లేదా అంటూ షో మొదలు పెట్టింది ఆ వెంటనే జనం గుమిగుడ్డారు గందరగోళంలో తన చిన్నారి తొడను గట్టిగా గిల్లింది చిన్నారి ఊపిరి బిగబట్టి గట్టిగా ఏడవడంతో అందరూ కలిసి చిన్నారి ఏడుస్తున్నాడని వదిలేయాలని చెప్పారు దీంతో బతుకు జీవుడా అంటూ ఇక ఇంటికి వచ్చి ఆ జరిగిన విషయాన్ని తల్లి అంజనా సోదరి రేణుక తన సంఖలో ఉన్న చిన్నారి వల్ల ప్రాణాలతో బయటపడ్డాను లేదంటే అందరూ కలిసి కొట్టేవారని చెప్పడంతో వెంటనే వారికి ఐడియా వచ్చింది మనం మన సొంత పిల్లలు కాకుండా కిడ్నాప్ చేసిన పిల్లలను పావులా వాడుకుందాం వారిని అరగా వేసి దొంగతనాలు చేద్దామని తల్లి అంజనా చెప్పింది ఐడియాకి ఇద్దరు కూతుళ్లు సరేనన్నారు అలా మొదలైన వారి నేరాల జాబితా దేశంలోనే అత్యంత క్రూరంగా మారింది కొల్లాపూర్ రైల్వే స్టేషన్ దగ్గర ఓ అడుక్కునే వ్యక్తి తన కొడుకుని వదిలేసి తన పనిలో బిజీగా ఉన్నాడు వచ్చిపోయే వారి ముందు చెప్ప ఉంచి డబ్బులేమని దేనంగా అడుగుతున్నాడు అతని కొడుకు రోడ్డు పైన ఆడుకుంటున్నాడు వయసు మూడేళ్లకు పైగా ఉంటుంది దీంతో మెరుపు వేగంతో ఆ చిన్నారి నోరు మోసి రేణుకాసేమలు ఆ చిన్నారిని కిడ్నాప్ చేసేశారు అంతే అలా మొదలైంది కొల్లాపూర్ లో ఆ చిన్నారిని కిడ్నాప్ చేసి నాసిక్ చిన్నారి ఏడవకుండా తినడానికి అక్కడ స్టాండ్ లో రేణుకా సీమలు జవులు కొట్టేస్తూ బిజీగా ఉన్నారు అయితే ఓ వ్యక్తి సీమను అనుమానించి పట్టుకున్నాడు అంతే అదే సమయంలో జనం గొమ్మిగుడారు వారి అటెన్షన్ చేసేందుకు ఆ చిన్నారిని ఎత్తైన ప్రదేశం నుంచి చిన్నారి అంచనాబాయి తల పగిలి చిన్నారి గట్టిగా కేకలేసాడు చేతికి గాయమైంది దీంతో ఎవరా చిన్నారి అనుకుంటూ జనం కాస్త అటువైపు వెళ్లారు ఇటు సేమ అక్కడి నుంచి జారుకుంది ఇక చిన్నారిని చూసే పనిలో బిజీగా ఉండగా రేణుక ఏకంగా బ్యాగులు కొట్టేసి పారిపోయింది చాలా తర్వాత బాబు అనుకుంటూ అంజనాబాయి పరిగెత్తుకు వచ్చింది నా మనవడని చెప్పి ఏడ్చి హాస్పిటల్ తీసుకుపోతున్నట్లుగా నటించి ఎత్తుకుని పారిపోయింది తలకు తీవ్ర గాయమైన ఆ చిన్నారికి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించారు ఆ తర్వాత నిత్యం ఏడుస్తున్నాడని చిన్నారిని ఏకంగా ఐరన్ రాడ్ తో తలపై బాధి గొంతు కోసి చంపేసి రోడ్డు పక్కన పడేసిపోయారు ఆ హత్యను పోలీసులు ఛేదించలేకపోయారు ఇక రెండవ చిన్నారిని కూడా ఓ గుడిలోనే ఎత్తుకొచ్చారు రాక్షసులు దైవ సన్నిధికి వచ్చిన ఓ జంట తమ ఇద్దరు పిల్లలను పక్కన కూర్చోబెట్టుకుని ఆడిస్తూ ఉన్నారు పూజ దగ్గర కొబ్బరికాయ కొట్టి వారు తింటూ ఉన్నారు వచ్చిపోయే జనాలను చూస్తున్నారు అయితే నాలుగేళ్ల చిన్నారి ఆడుకుంటూ వచ్చింది ముందు వైపే చూస్తున్న చిన్నారి తల్లిదండ్రులు పాప పక్కనే ఉందిలే అనుకున్నారు కానీ మెరుపు వేగంతో నోరు మూసి కిడ్నాప్ చేసి జనంలోకి కూడా కిడ్నాప్ చేశారు అయితే మాటలు వచ్చిన తెలివైన పిల్లలను తాము చెప్పినట్లు చేయాలని దొంగతనాలకు వాడుకునేవారు రోడ్డు మీద వదిలేసి దాక్కునేవారు తమ వారు కనిపించకపోవడంతో ఏడ్చేవారు ఆ ఏడ్చే పిల్లలను ఎవరు మీరు అని అడుగుతూ జనం గుమిగూడేవారు అందులో సంచలను వదిలేసే వాళ్ళు బ్యాగులను పక్కన పెట్టి వెళ్లే వాళ్ళు కూడా ఉంటారు ఏం జరుగుతుందో చూద్దామని వెళ్లిన వారి వస్తువులను అడ్డంగా ఒకరు వెనుక వైపు మరొకరు లేపేసేవారు చాలా సేపటి వచ్చేవారు ఈ లోపు దొంగతనాలు చేసి రేణుకాశ్రీమలు పారిపోయేవారు అంజనాబాయి వచ్చి నాటకాలు ఆడేది అయితే చాలా సందర్భాల్లో రేణుకాశమలు దొరికిపోయిన సమయంలో ఏకంగా పిల్లలను విసియటం చేతికి ఒంటికి గాయం చేసి ఏడ్చి జనాలను ఏమార్చడం చేసేవారు ఇక అలా గాయాలైన పిల్లలను వారిని తమ దగ్గరే ఉంచుకోలేక వారికి సపర్యలు చేయలేక దారుణంగా హత్యలు చేయటం మొదలు పెట్టారు పంతొమ్మిది తొంభై రెండులో ఓ రాత్రి తోపుడు బండిపై ఇద్దరు పిల్లలను పడుకోబెట్టారు అర్ధరాత్రి తర్వాత వారి గొంతు కోసి చంపి అలానే మృతదేహాలను వదిలేళ్లిపోయారు ఇలా ఒకటి కాదు రెండు కాదు లేక పదమూడు మంది పిల్లలను కిడ్నాప్ చేసి తొమ్మిది మందిని కిరాతకంగా హత్య చేసారు తల్లి కూతుళ్లు ఏ మాత్రం కనికరం లేకుండా చంపేశారు ఇక అలాగే వీరి అవసరం కోసం చాలా మందిని గాయపరిచారు వాళ్ళు ఎక్కువగా ఏడుస్తూ ఉండడంతో దొరికిపోతామనే భయంతో చంపేసేవారు అందరినీ అటెన్షన్ డైవర్ట్ చేసేందుకు ఎత్తు నుంచి పిల్లలను కిందకు విసిరేయటం పదునైన బ్లేడ్స్ తో వారి శరీరాన్ని కోసి కాపాడమని అరిచి డైవర్ట్ చేసేవారు ఇలా చాలా సందర్భాల్లో వీరిని దొంగతనాలకు వాడుకున్నారు పని తీరిన తర్వాత గాయాలకు తట్టుకోలేక ఏడుస్తుంటే చంపేసేవారు ఇక మరికొంతమంది చిన్నారులను అయితే కిడ్నాప్ చేసిన తర్వాత అమ్మ కావాలని ఏడుస్తుంటే ఎంత చెప్పినా వినకపోవడంతో కూడా చంపేసి రోడ్డు పక్కనే నిర్దాక్షిణంగా పడేసేవారి రాక్షసులు అలా పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఆరు వరకు పోలీసుల కు కూడా చెక్కలేదు తప్పించుకుని తిరుగుతూనే ఉన్నారు కానీ ఎంత పెద్ద నిరసన కూడా ఎక్కడో ఓ చోట దొరికిపోతారు ఇక్కడ కూడా అదే జరిగింది తమకు డబ్బు గురించి ఆందోళన లేకుండా బ్రతికారు దొంగతనాల ద్వారా సంపాదించిన డబ్బుతో బ్రతికేవారు రద్దీగా ఉన్న ప్రాంతంలో ఆడవాళ్ల బంగారు గొలుసులు తెంచే దగ్గర నుంచి పిల్లలను ఎరగా వేసి ఏకంగా బ్యాగులు సంచులు కొట్టేసే వరకు ఆరితేరిపోయారు కానీ కొల్లాపూర్ లో అంజనాబాయి గురించి ప్రతి పోలీస్ స్టేషన్ లో తెలిసింది ఎక్కడ జాతరలో రాజకీయ మీటింగులు జరిగినా సరే ఆమెను పోలీస్ స్టేషన్ లోనే కూర్చోబెట్టేవారు ఆమె కూతుళ్లపై మొదట నిఘా పెట్టలేదు కానీ తల్లిపై పోలీసులు నిఘా పెడితే కూతుళ్లు సీమా ఎన్నికలు చక్కబెట్టేవారు ఇక కొన్నాళ్ళకి ముగ్గురిని బైండ్ చేసేవారు మొత్తం నూట ఇరవై కేసులను అంజనాబాయి పెట్టారు పోలీసులు జైలుకు పెట్టారు కానీ అవన్నీ దొంగతనాలకు సంబంధించిన కేసులే దీంతో వెంటనే బెయిల్ వచ్చేది కానీ పాపం పండే రోజు వస్తే ఎవ్వరు ఆపలేరు అయితే అంజనాభాయ్ భర్త మోహన్ తన భార్య పిల్లల తీరు నచ్చక వారిని వదిలేశాడు వేరుగా బ్రతుకుతున్నాడు లేటు వయసులో ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఆమె పేరు ప్రతిభ ఇద్దరు కలిసి కూలి పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నారు మొదట అంజనాభాయ్ తన భర్తను పట్టించుకోలేదు ఎందుకంటే తనను పనికి రావాలంటున్నాడని ఎంజాయ్ చేయటం మొదలు పెట్టింది పిల్లలను కిడ్నాప్ చేసి వారిని ఎరగా వాడుకోవడంతో కావలసినంత డబ్బు దక్కింది దొంగతనాల్లో పట్టుబడితే పిల్లలను కొయ్యటం పైనుంచి విసిరేయటం ఇలా చేసి తప్పించుకునేవారు అలా తన భర్తకు తానే దూరంగా జరిగి బతకడం మొదలు పెట్టారు కానీ కూతుర్ల మీద మమకారంతో అప్పుడప్పుడు వచ్చిపోయేవాడు మోహన్ తప్పుడు పనులు చేయొద్దని హాయిగా బ్రతకాలని చెప్పేవాడు కానీ మోహన్ కూడా ఒకప్పుడు దొంగతనాలు చేసిన వ్యక్తే కానీ ఏనాడు హత్యలైతే చేయలేదు మోహన్ ఓ మంచి దొంగ టైపు ఆ తర్వాత పనిలో పడిపోయి ఆ దొంగతనాలే వదిలేశాడు అయితే రెండో భార్య ప్రతిభతో జీవితాన్ని ఆస్వాదించడం మొదలుపెట్టాడు ఇద్దరు కూలి పనులు చేసుకుంటూ గడుపుతున్నారు ప్రతిభ సోదరులు కూడా వారికి సాయంగా నిలబడ్డారు సొంత ఇల్లును కొనుక్కుని హాయిగా బ్రతుకుతున్నాడు మోహన్ ప్రతిభలకు ఇద్దరు కూతుళ్లు వాళ్ళిద్దరు కూడా స్కూల్కి వెళ్తున్నారు అయితే తన భర్త రెండో ఎంగు భార్యతో ఎంజాయ్ చేస్తూ ఉండడం తెలుసుకున్న అంజనాభాయ్ రగిలిపోయింది తన ఇద్దరు కూతుళ్ళు విషయం చెప్పింది మరోవైపు రేణుక తన ఇష్టపడ్డ క్రాంతి అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది అతనితో ఆమె ఇద్దరు పిల్లలను కన్నది చివరకు తన భర్తను కూడా దొంగతనాల్లో ఇన్వాల్వ్ చేసింది కానీ చుట్టూ ఉన్నవాళ్లకు తెలిసిపోతుందని భర్తను పిల్లల దగ్గరే ఉంచి ఎక్కువగా తానే వెళ్ళేది కిడ్నాప్ చేసి తీసుకొచ్చిన వాళ్ళను తల్లి అంచనా సోదరి సినిమా హ్యాండిల్ చేసేవాళ్ళు తమ గదిలోనే వాళ్ళు రహస్యంగా ఉండేవారు అయితే రేణుక తన రహస్య జీవితాన్ని ఎవరికీ చెప్పేది కాదు భర్తకు తప్ప కానీ ఈ హత్యల విషయం కూడా భర్తకు తెలియదు అయితే ఇలా పోలీసుల కళ్ళు కప్పి పిల్లలను కిడ్నాప్ చేస్తూ వారిని చంపుతూ బేపచ్చకాండ చేస్తూ బాగా సంపాదించారు డబ్బు కొదవలేదు అంజనాబాయి ఇల్లు కూడా కొనుక్కుంది సంతోషంగా బతుకుతున్నారు కానీ తన మొదటి భర్త రెండో పెళ్లిని తట్టుకోలేకపోయింది అంజనాబాయి తన భర్త రెండో భార్య పిల్లలపై పగ పెంచుకుంది దీంతో పక్కా ప్లాన్ వేసి ఓ రోజున స్కూల్ నుంచి నడుచుకుంటూ వస్తున్న మోహన్ పెద్ద కూతురుని కిడ్నాప్ చేశారు అంజనాబాయి కూతుళ్ళైన సీమారేణుక ఆ తర్వాత ఆ చిన్నారిని ఇంటికి తీసుకెళ్లి దారుణంగా హత్య చేశారు రాత్రి రాత్రే మృతదేహాన్ని బ్యాగు లో కుక్కారు ఆ మృతదేహాన్ని దూరంగా వేసే బాధ్యతను రేణుక భర్త క్రాంతికి అప్పగించారు అతను ఆ బ్యాగుతో బస్సులో కొల్లాపూర్ నుంచి నాసిక్ వెళ్లి ఓ నిర్మాణశ ప్రాంతంలోని పొదల్లో పడేసొచ్చాడు ఇక స్కూల్ కి వెళ్లి బయటకు వచ్చిన చిన్నారి ఇంటికి రాకపోవడంతో తల్లి ప్రతిభ భర్త మోహన్ లో మొత్తం వెతికారు కానీ ఎక్కడా దొరకలేదు తాము చూడలేదని అందరూ చెప్పారు దీంతో పోలీసులు వారిని అనుమానించారు ఎందుకంటే వందల కేసుల్లో వారి నిందితులు దీంతో ఉన్నతాధికారులు దీనిపై విచారణ మొదలు పెట్టారు ఈ ముగ్గురు కిలాడి హంతకాల మీద నిఘా పెట్టారు పోలీసులు మోహన్ గావిడ్ పెద్ద కూతురుని చంపిన కేసులో చిన్న క్లూ కూడా దొరకపోవడంతో పోలీసులు వారిని వదిలేసినా కూడా నిఘా మాత్రం కొనసాగించారు ఇక ఈసారి బయట వారిని ఎవరిని కిడ్నాప్ చేయకుండా మోహన్ చిన్న కూతురుని కిడ్నాప్ చేయాలని భావించారు చేసిన నలుగురు పిల్లలకు గాయాలు కావడంతో వారిని రైల్వే స్టేషన్ దగ్గర వదిలేసి వచ్చారు హత్యలు చేస్తే వారి మృతదేహాలను మాయం చేయడం ఇబ్బందిగా మారింది దీంతో ఈసారి తన భర్త మోహన్ చిన్న కూతురును కూడా చంపేస్తే అతనికి సంతోషం మిగలదని వారు కన్నీటి పర్యంతం అవుతారని అనుకుంది రెండో ప్రతీకార హత్యకు రంగం సిద్ధం చేశారు మూడు నెలల తర్వాత మోహన్ చిన్న కూతురు బయట ఒంటరిగా ఉన్న సమయంలో ఎత్తుకెళ్లాలని ప్లాన్ చేశారు ఆ రోజు రానే వచ్చింది మోహన్ కూతురు తమ కాళ్ళ నుంచి నడుచుకుంటూ ఓ షాప్ దగ్గరికి వెళుతోంది సరిగ్గా అదే సమయమని మాట వేసిన రేణుకా సీమలు ఆ చిన్నారికి చాక్లెట్ చూపించి దగ్గరకి పిలిచారు ఆ చిన్నారి దగ్గరకు రాగానే నోరు మూసేసి వేగంగా ఎత్తుకుని నడవడం మొదలు పెట్టారు చిన్నారిని కిడ్నాప్ చేసి నడుచుకుంటూ వెళుతుండగా వారి తల్లి అంజనా మధ్యలో జత కలిసింది ఇంటికి తీసుకెళ్తే మోహన్ అతని భార్య వస్తారన్న భయంతో బస్ ఎక్కాలన్నారు అయితే వారికి తెలియని విషయం ఏమిటంటే మఫ్తీలో ఉన్న పోలీసులు వారిని వెంటాడుతున్నారు కిడ్నాప్ చేసి దొరికిపోయిన విషయాన్ని స్టేషన్ సమాచారం ఇవ్వడంతో పోలీస్ టీం మఫ్తీలో చేరుకుంది చిన్నారితో ఉన్న తల్లి కూతురులను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు అయితే మోహన్ పెద్ద కూతురును కూడా వారే చంపి ఉంటారని పోలీసులు అనుమానించి వారింట్లో సోదాలు చేశారు అప్పుడు తెలిసింది అసలు విషయం దాదాపుగా ఇరవై జతల చిన్నపిల్లల బట్టలు చెప్పులు ఇతర వస్తువులు చూసి పోలీసులు షాక్ అయిపోయారు దీంతో రేణుక ఇంట్లో సోదాలు జరపగా అసలు విషయం బయటపడింది ఎందుకంటే రేణుక తన చిన్న కొడుకు బేని గ్రాండ్ గా జరిపింది ఫోటోలు కూడా తీయించింది ఇదే రేణుక చేసిన బ్లండర్ మిస్టేక్ ఆ ఫోటోల్లో కిడ్నాప్ కు గురైన ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు వారి గురించి ఆరా తీయగా చంపి ఓ గోన కుక్కి సినిమా థియేటర్ లోని మహిళా బాత్రూమ్ దగ్గర వదిలేశామని చెప్పారు రెండున్నరేళ్ల వయసున్న పాప శవం కేసు తేలలేదు దీంతో ఆ హత్యను మీరు ఎందుకు చేశారని పోలీసులు ముగ్గురిని తొక్క తీశారు అంతేకాదు రేణుక భర్తకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వడంతో అసలు విషయం చెప్పాడు అత్యంత కర్కశంగా తాము చేసిన చెప్పారు చిన్నారులు సంతోష్ అంజలి పింకి శ్రద్ధ గౌరీ పంకజ్లతో పాటు వేరే చోట తీసుకొచ్చిన మిగతా చిన్నారుల పేర్లు కూడా తెలియదని చెప్పారు ఇక ఆ ఫోటోలో ఉన్న పిల్లలను గుర్తించారు పోలీసులు వారు చనిపోయారని తేల్చారు మొత్తం కేసులను విచారించగా పదమూడు మంది చిన్నారులను కిడ్నాప్ చేసి తొమ్మిది మందిని చంపినట్లు తేలింది మిగతా వారిని కొన ప్రాణాలతో గాయ గాయాలతో వదిలేసినట్లు చెప్పారు రాక్షసులు పంతొమ్మిది వందల తొంభై పోలీసులు కొల్లాపూర్ కోర్టులో హాజరుపరిచారు మొత్తం నూట మంది వీరికి వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పగా రెండు వేల ఈ ముగ్గురికి మరణ శిక్ష విధించింది ట్రయల్స్ కోర్టు ఆ తర్వాత మద్రాస్ హైకోర్టు వీరి మరణ శిక్షను సమర్థించింది వాస్తవానికి భారత స్వాతంత్రం తర్వాత ఉరి ద్వారా చనిపోయే మొదటి మహిళలు అవుతారనే వార్తలు కూడా వచ్చాయి ఈ లోపు జైల్లోనే తల్లి అంజనా చనిపోయింది మిగతా ఇద్దరు నేటికి వృద్ధాప్యంలో పూణే ఎరవాడ జైల్లో శిక్షణ భవిస్తున్నారు వారి క్షమాపేక్షను కూడా రాష్ట్ర రాష్ట్రపతి ఇరవై రెండులో లో మరోసారి పిటిషన్ వేశారు రేణు కాసేమ కానీ వాళ్ళు చేసిన నేరాలు చదివిన న్యాయమూర్తులు పిటిషన్ ఎవరైనా అదే చేస్తారు మరి అక్క చెల్లాల గురించి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి